జనసేన కార్యకర్త బుజ్జిబాబు న్యాయ బ్రాహ్మణ జన చైతన్య యాత్ర కుల వృత్తులకు కాపాడండి అంటూ సైకిల్ యాత్ర తిరుపతి నుండి అమరావతి వరకు యాత్ర చేపట్టిన తిరుపతికి చెందిన ఆవులపాటి బుజ్జిబాబు నిన్న ఉదయం తిరుపతిలో బయలుదేరి ఈ రోజు మధ్యాహ్నం నెల్లూరు సైకిల్ యాత్ర చేరుకుంది. నెల్లూరుకి చేరుకున్న సైకిల్ యాత్రని ఆర్ఆర్ క్యాటరింగ్ రాము సాదరంగా ఆహ్వానించి భోజన ఏర్పాట్లు చేసి బుజ్జిబాబుని ఘనంగా సన్మానించారు. కార్పొరేట్ వ్యవస్థలో కుల వృత్తికి తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు తాలూరి రాము.
ఈరోజు నెల్లూరు నగరానికి ఆవులపాటి బుజ్జిబాబు గారు ఒక నాయి బ్రాహ్మణులను చైతన్యపరుస్తూ తిరుపతి నుంచి సైకిల్ యాత్రని చేస్తున్నారు. అందులో భాగంగా నెల్లూరు నగరంకి ఇచ్చేయడం జరిగింది. దానికి ఆయన మేమందరం కూడా ఆహ్వానించి నాయి బ్రాహ్మణులందరూ కూడా ఆయనకి ప్రత్యేకంగా సన్మానించడం, అదేవిధంగా కూటమి నుంచి కూడా కులాలకి అతీతంగా కూడా కూటమి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా వచ్చి ఆయన చేస్తున్నటువంటి యాత్రకి మద్దతు తెలపడం కూడా జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు నాయి బ్రాహ్మణులు నాయి బ్రాహ్మణ కులంలో పుట్టి ఆ కుల వృత్తినే నమ్ముకొని జీవనం సాగిస్తూ ఉంటే ఇటీవల కాలంలో ఈ కార్పొరేట్ శక్తులు వచ్చి నాయి బ్రాహ్మణ కులం మీద దెబ్బతీసే విధంగా, నాయి బ్రాహ్మణుల ఆర్థిక స్థితిని బాగా దెబ్బతీసే విధంగా వాళ్ళు విచ్చలవిడిగా కార్పొరేట్ సెలూన్లు ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. దానివల్ల వాళ్ళ జీవనోపాధి రోజు రోజుకి తగ్గిపోతూ ఉంది. అదేవిధంగా వాళ్ళ షాపులు కూడా సరిగా నిర్వహించుకోలేక, వాళ్ళు బాడుగులు కట్టుకోలేక, దానికి బ్యాంకు నుంచి ఏదైనా తెచ్చుకో రుణాలు తెచ్చుకో ఉంటే దానికి ఇన్స్టాల్మెంట్లు చెల్లించలేక చాలా ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని బుజ్జిబాబు గారు చేస్తున్నటువంటి ఈ పోరాటానికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా విశేష స్పందన ఆయనకు లభించాలని చెప్పనేసి ప్రతి ఒక్కరు కూడా ఈ పోరాటంలో ఇది మాది, మా కుల వృత్తికి జరుగుతున్న అన్యాయానికి బుజ్జిబాబు గారు చేస్తున్న పోరాటానికి మేమందరం కూడా కుల మత రాజకీయాలకు అతీతంగా కూడా, పార్టీలకి అతీతంగా కూడా ఈ కార్యక్రమానికి అందరూ కూడా ఉమ్మడిగా కలిసి ఈ పోరాటాన్ని విజయవంతం చేసేదాకా అందరూ కూడా పోరాటానికి సాగించాలా. అదేవిధంగా ఈ పేటెంట్ హక్కు అయినా సరే ఇది కనీసం నాయ బ్రాహ్మణ కుల వృత్తి, ఇది నాయ బ్రాహ్మణులకే చెందాలి, ఇది నాయ బ్రాహ్మణులకి ఒక పేటెంట్ హక్కు లాగా కానీ ప్రభుత్వం కానీ ఒక జీవో కానీ తీసుకొని వస్తే దాని ద్వారా అయినా కూడా నాయ బ్రాహ్మణుల జీవితాల్లో వెలుగులు నింపేదానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి ఆవులపాటి బుజ్జిబాబు గారి పోరాటానికి విజయంగా విజయవంతం కావాలని చెప్పనేసి మేము మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ తరపున, నాయి బ్రాహ్మణ కులం తరపున ఆయనకు మద్దతు ఇస్తూ, ఎక్కడ కూడా రాష్ట్రంలో ఆయన చేస్తున్నట్టు పోరాటానికి ఎటువంటి విఘాతం కలిగించకుండా అందరి మద్దతు లభించే విధంగా మేము కూడా ఆయన ఉండి అనుకుని కృషి చేస్తామని చెప్పనేసి తెలియజేస్తా ఉన్నాం.
మన జన చైతన్య యాత్రని తిరుపతి నుంచి మంగళగిరి వరకు నిన్న తెల్లారి ఉదయం పది గంటలకి ప్రారంభమైంది. ఇది కార్పొరేట్ సంస్థల్ని సెలూన్లు పేరుతో మా కుల వృత్తిని నిలువునా దోపిడీ చేసుకుంటూ నాయబ్రాహ్మణ కుటుంబాలంతా కూడా రోడ్డును పడే పరిస్థితి ఏర్పడింది. ఇది ఖచ్చితంగా మేము ఒక ఒక చైతన్యవంతం చేయాలని చెప్పి యాత్రను ప్రారంభించాను. మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి దీని మీద ఒక కార్యాచరణ రూపొందించాలి. మా నాయబ్రాహ్మణులందరూ కూడా ఈ కుల వృత్తుల మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నాం. ఇప్పటిదాకా మేము కొనసాగించిన జీవనాధారం ఆ సెలూన్ షాపుల మీదే బతుకుతున్నాం. దయ ఉంచి మేము కోరుకునేది ఒకటే, కార్పొరేట్ వ్యవస్థను పూర్తిగా నిలువరించి మా నాయబ్రాహ్మణులకి పేటెంట్ హక్కు కల్పించాలని చెప్పి మేము ఆ విన విన్నవించుకోవడానికి నేను బయలుదేరాను. ఇక్కడ నెల్లూరు జిల్లా అధ్యక్షులు రాము గారిని కలవడం జరిగింది. మా నాయబ్రాహ్మణ సహోదరులు ఈ కుల వృత్తిని ఆయన కూడా ఇంతకుముందు అనేక పోరాటాలు చేశారు. ఖచ్చితంగా దీని మీద పేటెంట్ హక్కు ఇస్తే మన కుల వృత్తిని కాపాడుకోగలుగుతామని చెప్పడం మా రాష్ట్ర నాయబ్రాహ్మణ సంఘం తరపున అతనికి హర్షం తెలియజేస్తూ ఇక్కడి నుంచి మా ప్రయాణం కావలి మీద వెళుతుంది. ఉదయం సోమవారం ఉదయం పది గంటలకి ఉప ముఖ్యమంత్రి వారిని కలవబోతాం. ఇక్కడ నుంచి మేము ఒక నినాదాన్ని చెప్తున్నాం నెల్లూరులో నుంచి, ఖచ్చితంగా మీరు పోరాటం చేయాలి. కార్పొరేట్ సంస్థలు పూర్తిగా నిలువరించకపోతే మన రోడ్డును పెడుతుంది. కాబట్టి మీరందరూ దయచేసి ఇది సోషల్ మీడియాలో షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి, విజ్ఞానవంతులకి, మేధావంతులకి, మనలో ఉన్న నాయకులందరికీ కూడా ఇది కనువిప్పు కాగలగని చెప్పి కోరుకుంటున్నాను. ఇట్లు నాయీ బ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షుల్ని ఆవులపాటి బుజ్జిబాబు.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా, పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా, త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta Layout, near Annamayya circle, Nellore.